మన కేసీఆర్. రైతు బీమా అదృష్టం బాగలేక రైతు చనిపోతే వారం లోపల ఐదు లక్షల రూపాయలు ఇంటికి పంపించిండు.
బెజ్జంకిలో హరీష్ రావు ఎంపీ ఎంపీ వినోద్ కుమార్ని గెలిపించాలంటూ బెజ్జంకిలో మంత్రి హరీష్.
ఒక్క గింజ లేకుండా వడ్లు కొన్నాడు, రైతుల్ని కాపాడుకున్నాడు కేసీఆర్. కానీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక కరెంటు పోయింది, కొనుడు బంద్ అయింది, రెండు లక్షల మాఫీ ఎగబెట్టిండ్రు, పదిహేను వేల రైతు బంధు మోసం చేసిండ్రు, బోనస్ అని చెప్పి బోగస్ మాటలు చెప్పి ఇవన్నీ మోసం చేసిన కాంగ్రెస్ కు మళ్ళా ఓటేస్తే మనం ఆగం కామా? ఎన్ని చెప్పిన ఇంతమంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు. నేను బెజ్జంకికి వచ్చినాడు, మీరందరూ మా గ్రామంలో మీటింగ్ పెట్టుకోవడానికి బిల్డింగ్ కట్టి బిడ్డ అన్నారు. మీరు మొత్తం బెజ్జంకి మండలంలో ప్రతి గ్రామంలో మహిళా సంఘానికి నేను భవనం కట్టించిన. మీరు అడిగితే ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిందక్క, బీడీ చేస్తున్న కేసీఆర్
ఏంది? ఆ.
ముసలోళ్ళకు అవ్వ తాతలకు రెండు వందల పెన్షన్ ఉంటే రెండు వేలు చేస్తా అంటే కేసీఆర్ రెండు వేలు చేసిండు. ఏమన్నాడు కాంగ్రెస్ ఆయన?
అట్లా.
ఇగో మేము డిసెంబర్లో వస్తున్నాం, ఈ ఒక్క నెల అయితే మేము రాగానే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. మరి వచ్చి నాలుగు నెలలు నాయన ఎక్కడ పోయినా? యాభై నాలుగు వేలు మా అవ్వ తాతలే ఎక్కడ పోయినా నాలుగు వేలు ఇస్తారు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. వచ్చిన అక్క వచ్చిన నాలుగు వేలు అవ్వ తాతలకు వచ్చినాయా? బాధ ఏంటంటే నాలుగు వేల మాకు లేవు లేవు, నడిమికి ఒక నెల పింఛన్ కొట్టి జనవరి నెల జనవరి నెలలో ఇచ్చే రెండు వేలు కూడా ఎగబెట్టిండు రేవంత్ రెడ్డి. ఆ రెండు వేలలో చక్కగా ఇస్తుందా? పాప ముసలోళ్ళు ఎండపూట పోస్ట్ ఆఫీస్కు పోయి బిడ్డ పింఛన్ పైసలు వచ్చినాయా రాలేదు పో అనగానే మళ్ళీ ఇంటికి రావాలి. బిడ్డ పింఛన్ పైసలు వచ్చినాయా రాలేదు పో అంటే ఇంటికి రావాలి. కేసీఆర్ ఉండగా పది తారీఖు వరకు మీకు పింఛన్లు వచ్చినాయి. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక
శౌర్య, నువ్వు చిన్నపిల్లవు కదా, నువ్వు ఇలా మాట్లాడుకో.